హాయ్ హలో ఫ్రెండ్స్, అందరికీ నమస్తే, అస్సలం అలైకుం. Welcome back to Shama cooking and vlogs. అందరు ఎట్లున్నారు ఫ్రెండ్స్? మంచిగా ఉన్నారా? మేమైతే మస్తు ఉన్నాం. మీరు అందరు కూడా మంచిగా ఉండాలని ఆ దేవుని అయితే కోరుకుంటున్నాము. సో ఈరోజు అయితే మేము ముందు ఇంకో మంచి వీడియో అయితే వచ్చేసాము. సో మా పెద్దమ్మ ఇంకా మా అమ్మ అయితే ఏదో చేస్తున్నారు. సో వాళ్ళిద్దరిని అయితే అడుగుదాం ఏం చేస్తున్నారో. ఏం చేస్తున్నావు?
ఇవాళ బొంగులతో వడలు చేస్తున్నా.
వడలు చేస్తున్నావు బొంగులతో?
బొంగులతో వడలు చేస్తున్నా.
ఆహాహా. అంటే మనకు బ్రేక్ఫాస్ట్ ఇంకా ఈవినింగ్ స్నాక్స్ లాగా ఇవ్వచ్చా?
పిల్లలకు మంచిగా ఇష్టంగా తింటారు. చాలా అంటే చాలా బాగుంటుంది.
చూడండి ఫ్రెండ్స్, ఇవి అయితే బొంగులు. ఈ అన్నీ అయితే చేసుకోము కానీ ఇందులో కావాల్సిన బొంగులు అయితే వేసుకుంటాం. ఇక్కడైతే చూడండి
మిరియాలు
ఎన్ని కప్పులు తీసుకుంటున్నావు?
3.
మూడా? నీళ్ళలో వేసుకున్నావా? కడుక్కుంటావా?
కొద్దిగా కడగొద్దు మరి, కొద్ది మెత్తగా అవుతాయి కదా కడిగితే.
అవును,
మీ పెద్దమ్మ చూడు.
పెద్దమ్మ చూస్తుంది ఇంకా.
చూస్తున్నా.
సో చూడండి ఫ్రెండ్స్, నీళ్ళలో అయితే వేసుకొని మంచిగా నీళ్ళు పోయేలాగా ప్రెస్ చేసుకొని అయితే వేసేసుకుంటున్నారు వేరే దాంట్లో బొంగులన్నీ. ఏమైంది?
మళ్ళీ ఇంకో కప్పు వేస్తున్నది, తక్కువ పడతాయి ఏమన్నా.
ఆహాహా.
మంచిగా రెండు రెండు అయినా రావాలి కదా తినడానికి.
అవును అవును. సో చూడండి ఫ్రెండ్స్, బొంగులు అయితే నీళ్ళల్లో వేసుకుని మంచిగా కడుక్కొని నీళ్ళు లేకుండా అయితే ప్రెస్ చేసుకొని తీసుకొని అయితే ఒక బౌల్లో అయితే వేసేసుకున్నాము. నెక్స్ట్ ఏం చేస్తున్నావు?
జీలకర్ర, కరివేపాకు, పచ్చిమిర్చి, ఆనియన్స్
నెక్స్ట్ సాల్ట్. పిల్లలకి మనం బ్రేక్ఫాస్ట్ లాగా ఈవినింగ్ టైం స్నాక్ లాగా కూడా ఇవ్వచ్చు.
ఎమ్మట అయిపోతాయి. సో నెక్స్ట్
సో నెక్స్ట్ అయితే చూడండి ఒక 1 కప్పు ఏది, ఏ పిండి ఇది?
బియ్యం పిండి. బియ్యం పిండి వేసుకుంటేనే మనకు మంచిగా వస్తాయి.
సో రైస్ ఫ్లోర్ వేసుకుని కూడా మంచిగా కలుపుకున్నాం. నెక్స్ట్ వచ్చేసి పెరుగు.
ఒక పావు కప్పు అంత మంచిగా మిక్స్ చేసుకోవాలి.
నెక్స్ట్ అయితే చూడండి ఇక్కడ కొద్దిగా వాటర్ అయితే చల్లుకుంటున్నారు, చూసి వేసుకోవాలి.
కొద్దిగా ఏందక్క చూస్తున్నావు ఏంది?
చూస్తుంది, నువ్వు చేస్తుంటే ఏం చేస్తున్నావు చూస్తుంది. నెక్స్ట్ వచ్చేసి మిరియాలు కొంచెం క్రష్ చేసి అయితే వేసేసుకున్నాం. మొత్తం కలపడంలోనే ఉందిగా.
మంచిగా కలపడంలో ఉంది ఇది. అప్పటికప్పుడు అయిపోద్ది, టైం కూడా ఎక్కువ పట్టదు.
అవును. సో చూడండి ఫ్రెండ్స్, పిండి అయితే మొత్తం కలుపుకొని కలుపుకొని ఈ విధంగా అయితే చేసుకున్నారు.
నెక్స్ట్ అయితే మనం కడాయి పెట్టేసుకొని వడలు అయితే వేసుకుందాం వేడి వేడిగా. నువ్వైతే లాగేద్దు ఇక.
పెద్దమ్మ బొంగులతో వడాలంట, ఎట్టుంటాయి ఏందో మరి.
బాగానే ఉంటుంది.
ఇంకా పెద్దమ్మ అయితే ఫస్ట్ టైం అనుకుంటా, అందుకే చూస్తున్నాను. ఆమెకైతే తెలియదు అసలు ఎట్ట చేస్తుంది అని చూస్తుంది.
అంతే.
నేను 1-2 సార్లు తిన్నా.
పోయి
నెక్స్ట్ అయితే చూడండి ఫ్రెండ్స్, ఇక్కడైతే కడాయి అయితే పెట్టుకున్నారు. కొంచెం కడాయి అయితే హీట్ అయిన తర్వాత మనం ఆయిల్ అనేది పోసుకుందాం. సో ప్యాన్ అయితే హీట్ అయిపోయింది. నెక్స్ట్ అయితే ఆయిల్ పోసేసుకుంటున్నాం. సో ఆయిల్ వేడెక్కితే మనం వడలు వేసుకోవడమే. murmura వడలు ఎట్లుంటాయో మీరందరూ కూడా చూసి ఖచ్చితంగా నచ్చుతాయి. చాలా అంటే చాలా బాగుంటాయి, ట్రై చేయండి. సో ఆయిల్ అయితే హీట్ ఎక్కింది ఫ్రెండ్స్. ఇక్కడైతే చూడండి వడళ్ళకైతే వేసేసుకుంటున్నాం. సో మనకి ఇది వడలు ఎలా వేసుకుంటా అలా అయితే వేసేసుకోవాలి. ఇక్కడైతే చూడండి ఇది ఈ విధంగా పిండి అయితే తీసేసుకొని మనం నార్మల్ వడలు ఎలా అయితే వేసుకుంటామో అలా వేసేసుకోవాలి.
అంతే.
ఇక్కడైతే చూడండి ఫ్రెండ్స్, ఈ విధంగా మొత్తం వడల్లాగా అయితే వేసేసుకొని ఒక సైడ్ కాలిన తర్వాత తిప్పుకుంటూ కాల్చుకోవాలి. చాలా సింపుల్గా ఈజీగా అయిపోద్ది. సో చూడండి ఫ్రెండ్స్, ఈ విధంగా అయిన తర్వాత మొత్తం అయితే మనం తీసేసుకోవాలి. సో చూడండి ఫ్రెండ్స్, అదైతే తీసుకుని మిగిలినవి కూడా అయితే వేసేసుకుంటున్నాము. సో ఇవి కూడా మనం మంచిగా కాల్చుకున్న తర్వాత ఇవి అయితే తీసేసుకుని సర్వ్ అయితే చేసేసుకుందాం. సో చూడండి ఫ్రెండ్స్, వడలన్నీ అయితే అయిపోయినాయి, ఇవి అయితే తీసేసుకుందాం ఇప్పుడు.
ఏమైనా అయిపోయినా వడలు?
ఇగో అయిపోయినాయి చూడు.
సో చూడండి ఫ్రెండ్స్, మన వడలు అయితే రెడీ అయిపోయినాయి. సర్వ్ అయితే చేసేసుకున్నాము. చాలా అంటే చాలా బాగుంటాయి. చాలా సింపుల్గా ఈజీగా చేసుకోవచ్చు. మనకు టైం కూడా ఎక్కువ అయితే తీసుకోవు. ఒకసారి పెద్దమ్మకి టేస్ట్ చూపి ఎట్లున్నాయో.
తిను తిను, ఎట్లుందో చెప్పు.
బాగానే ఉన్నాయి. ఎట్లా ఉంటాయి? మంచిగానే ఉన్నాయి.
తిను.
ఎట్లున్నాయి పెద్దమ్మ?
మంచిగా ఉన్నాయి, మంచిగా ఉన్నాయి.
నిజం చెప్పు, అమ్మ చేసిందని కాదు.
అమ్మ చేసిందని కాదు కానీ మంచిగానే ఉన్నాయి అమ్మ చేసినా కూడా.
మంచిగా ఉన్నాయి.
మనకి పిల్లలకి బ్రేక్ఫాస్ట్, ఈవినింగ్ స్నాక్స్ లాగా చేసేస్తే మంచిగా తింటారు. ఇంకా చాలా బాగుంటాయి.
మంచిగా తింటారు.
దీంతో మనం పల్లి చట్నీ కానీ గ్రీన్ చట్నీ కానీ సర్వ్ చేసుకుంటే ఇంకా
బాగుంటుంది.
బాగుంటాయి.
చాలా బాగుంటాయి. ఓకే ఫ్రెండ్స్, చూడండి ఇక్కడ మేమైతే ముర్మురతో అయితే వడలు అయితే చేసుకున్నాం. చాలా అంటే చాలా బాగా వచ్చాయి. మీరు కూడా ట్రై చేయండి. చాలా సింపుల్గా ఈజీగా చేసుకోవచ్చు. చాలా బాగుంటాయి. పిల్లలు అయితే చాలా ఇష్టంగా తింటారు. సో మీకు కూడా ఈ వీడియో అయితే నచ్చుతుంది అనుకుంటున్నాము. సో వీడియో నచ్చితే లైక్ చేయండి, షేర్ చేయండి, కామెంట్ చేయండి, సబ్స్క్రైబ్ చేయండి, సపోర్ట్ చేయండి. ట్రై చేసి ఎలా వచ్చిందో కామెంట్ అయితే పెట్టండి. నెక్స్ట్ వీడియోలో కలుద్దాం. Bye friends.
Bye అండి.